బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అత్యంత కరుణామయుడు, అపారమైన దయామయుడు అయిన అల్లాహ్ నామంతో. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. సర్వలోకాల ప్రభువైన అల్లాహకే సమస్త స్తుతులు చెందుతాయి. అర్రహ్మానిర్ రహీం, అత్యంత కరుణామయుడు, అపారమైన దయామయుడు.
మాలికి యౌమిద్దీన్, తీర్పు దినానికి అధిపతి.
ఇయ్యాక నబ్బుదు వ ఇయ్యాక నస్తయీన్. మేము నిన్నే ఆరాధిస్తున్నాము, సహాయం కోసం నిన్నే ఆశ్రయిస్తున్నాము.
ఇహ్దినస్ సిరాతల్ ముస్తకీం, మాకు సన్మార్గాన్ని చూపించు.
సిరాతల్లజీన అనంత అలైహిం, నీవు ఎవరిపై అనుగ్రహం కురిపించావో వారి మార్గంలో. గైరిల్ మగ్దూబి అలైహిం వలద్వాలీన్, నీ ఆగ్రహానికి గురైన వారి మార్గంలో కాదు, మరియు మార్గ తప్పిన వారి మార్గంలోనూ కాదు.